మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో యూనిటీ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో AV NEWS 2025 సంవత్సరానికి సంబంధించిన నూతన క్యాలెండర్ను ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా యూనిటీ వాకర్స్ అసోసియేషన్ సలహాదారుడు నకరేకంటి వెంకన్న, అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి మూలగాని రాంబాబులు మాట్లాడుతూ, సమాజంలో ఫోర్త్ ఎస్టేట్ గా కొనసాగుతూ ఎలాంటి జీతభత్యాలు లేకుండా వార్తలను సేకరించి ప్రజా శ్రేయస్సు కొరకు పాటుపడుతూ సమాజంలో జరుగుతున్న సమాచారాన్ని ఎప్పటికప్పుడు ప్రభుత్వానికి, ప్రజలకు చేరవేస్తున్న జర్నలిస్టుల సేవలు మరవలేమని పేర్కొంటూ, మండలం డివిజన్ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజా సమస్యలను వెలికితీసి అధికారుల దృష్టికి తీసుకెళ్లడంలో AV NEWS ప్రతినిధి మహమ్మద్ అమీర్ చురుకైన పాత్ర పోషిస్తున్నారని పేర్కొంటూ, అవినీతి రహిత సమాజం కోసం పాత్రికేయులు తన వంతు కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో యూనిటీ వాకర్స్ అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరూ స్టేటస్లో పెడతారు కదా, బాగా. ఇదే అన్న స్టేటస్లో పెడతారు కాబట్టి కొంచెం మంచిగా.
ఈరోజు మా వాకర్స్ మిత్రులను సంప్రదించడానికి వచ్చిన AV NEWS వారికి ముందుగా గుడ్ మార్నింగ్, కృతజ్ఞతలు చేస్తున్నాం. ఇంకా AV NEWS వారు మంచి నిత్యం ప్రజల మధ్యనే ఉంటూ ప్రజల మంచి చెడుల మధ్య తెలుసుకుంటూ వారు మంచి ఇంకా ముందు వెళ్ళాలని కోరుకుంటున్నాం. ఈరోజు మా వాకర్స్ మిత్రులతోటి వారి యొక్క క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం కూడా జరిగింది. వారికి అభినందనలు తెలియజేస్తున్నాం. వారి అమీర్ గారికి మేము చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
Thank you అండి.
ఈరోజు యూనిటీ వాకర్స్ దగ్గరికి AV NEWS రిపోర్టర్స్ వాళ్ళు సంబంధించిన వాళ్ళు రావడం చాలా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. మేము ఆరోగ్యమే మహాభాగ్యం లాగా మేము యూనిటీ వాకర్ అని ఏర్పాటు చేసుకొని రోజు మార్నింగ్ వాకింగ్ చేయడం జరుగుతుంది. దానిలో అమీర్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
Thank you అండి.